ఆస్ట్రేలియాతో జరుగుతున్న ఐదవ టెస్టు రెండవ ఇన్నింగ్స్లో టీమిండియా బ్యాటర్లు దారుణంగా విఫలమైనప్పటికీ కూడా భారత జట్టును అత్యద్భుతంగా ఆదుకున్నాడు రిషబ్ పంత్. ముప్పై మూడు బంతుల్లో ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో చెలరేగిపోయి అరవై ఒక్క పరుగులు చేశాడు. విధ్వంసకర హాఫ్ సెంచరీతో టీమిండియాను ఆదుకున్నాడు. పంత్ మినహా మరి ఏ బ్యాటర్ కూడా చెప్పుకోదగిన ఇన్నింగ్స్ ఆడలేదు. దాంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ రెండో ఇన్నింగ్స్లో ముప్పై రెండు ఓవర్లకు ఆరు వికెట్లకు నూట నలభై ఒక్క పరుగులు చేసింది. అయితే క్రీజ్లో రవీంద్ర జడేజా వ్యక్తిగతంగా ఎనిమిది పరుగులతో పాటు సుందర్ ఆరు పరుగులతో బ్యాటింగ్లో ఉన్నారు. ఆసీస్ బౌలర్లలో స్కాట్ బోర్లాండ్ మళ్లీ నాలుగు వికెట్లతో భారత్ పతనాన్ని శాసిద్దాం అనుకున్నాడు, కానీ దాన్ని రిషబ్ పంత్ తిప్పికొట్టాడు. ఇక ప్యాట్ కమిన్స్, బ్లూ వెబ్స్టర్ తలోక వికెట్ తీశారు. ప్రస్తుతం భారత్ ఆధిక్యం నూట నలభై ఐదు పరుగులని చెప్పుకోవచ్చు. ఆసీస్ ముందు రెండు వందల యాభై పరుగుల ప్లస్ టార్గెట్ పడితే తప్ప ఈ మ్యాచ్లో భారత్ విజయం సాధించే పరిస్థితి కనిపించడం లేదు. లేదంటే మరొకసారి ఘోర పరాజయం తప్పదు. అయితే నాలుగు పరుగుల స్వల్ప ఆధిక్యతతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్కు యశస్వి అద్దరిపోయే ఆరంభాన్ని ఇచ్చాడు. మిచెల్ స్టార్క్ వేసిన తొలి ఓవర్లోనే నాలుగు బౌండరీలతో దూకుడు కనబరిచాడు. కేఎల్ రాహుల్ కూడా తనదైన శైలిలో బ్యాటింగ్ చేయడంతో వేగంగా పరుగులు వచ్చాయి. క్రీజ్లో సెట్ అయిన ఈ జోడీని విడదీసేందుకు కమిన్స్ స్కాట్ బోలాండ్ రంగంలోకి దింపాడు. ఇక అతను అద్భుతమైన బౌలింగ్లో వరుసగా వరుస ఓవర్లలో రాహుల్ని, యశస్విని క్లీన్ బౌల్ చేశాడు. దాంతో తొలి వికెట్కు నమోదైన నలభై రెండు పరుగుల భాగస్వామ్యానికి తెలప తెరపడింది. క్రీజ్లోకి వచ్చిన కోహ్లీ ఆరు పరుగులతో మరొకసారి అవుట్ సైడ్ హాఫ్ స్టంప్ డెలివరీకే వెనుదిరిగాడు. కోహ్లీ అవుట్ అయిన అనంతరం క్రీజ్లోకి వచ్చిన రిషబ్ పంత్ మాత్రం గేరు మార్చి అదరగొట్టేశాడనమాట. ఒక్కసారిగా ఆసీస్ బౌలర్లకు టెన్షన్ తెప్పించాడని చెప్పొచ్చు. అయితే తొలి బంతినే సిక్సర్గా మలిచాడు రిషబ్ పంత్. ఇక శుభ్మన్ గిల్తో కలిసి తను ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశాడు. కానీ గిల్ అవుట్ అయినా కూడా జడేజా సహాయంతో పంత్ చెలరేగాడు. వరుస బౌండరీలతో పాటు భారీ సిక్సర్లతో ఆసీస్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు.